అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనం. రాత్రి ఇక నెన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, రాత్రి ఇక ఎన్నడూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతినైనా కూడా వారికి అక్కర్లేదు. ఎవరికి అక్కర్లేదు అంటే నూతన యెరూషలేము గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నూతన యెరూషలేముకు చేరిన ప్రతి ఒక్కరికి కూడా రాత్రి ఉండదు, దీపకాంతి ఉండదు, సూర్యకాంతి కూడా ఉండదు, వారికి అక్కర్లేదని చెప్తున్నాడు అన్నమాట. ఎందుకు అంటే దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశిస్తాడు కాబట్టి వారికి రాత్రి ఉండదు, దీపకాంతి సూర్యకాంతి ఏమీ అవసరం కూడా లేదన్నమాట. వారు యుగ యుగములు కూడా రాజ్యము చేస్తారు. ఎలా అంటే భూమి మీద నుండి ఎత్తబడే సంఘము వధువుగా ఎత్తబడుతుంది, వరుడైన ప్రభువుతో కలిసి రాజ్యము చేస్తారన్నమాట. Praise the lord. అంటే భూమి మీద ఆదాము వచ్చి ఈ లోకంలో దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. పాపం చేసి శాపాన్ని కొని తెచ్చుకున్నాడు అనమాట. సో ఈ భూమి మీద చనిపోకముందే దేవుని రక్తంలో మనం పూర్తి కడగబడి పరిశుద్ధపరచబడి ఆయన రాజ్యానికి చేరుకుంటే మనము యుగ యుగములు ఆయనతో పాటు రాజ్యం చేస్తాం. లేదనుకో నరకమే గతి అయిపోతుంది. అందుకు దేవుడు నూతన యెరూషలేము గురించి చెప్తున్నాడు అన్నమాట. ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించి ఆయన సేవ చేసి తర్వాత ఈ భూమిని విడిచి వెళ్ళిపోతే తర్వాత మనకి రాత్రి ఎప్పటికీ ఉండదు, దీపకాంతి అవసరం లేదు, సూర్యకాంతి కూడా అవసరం లేదన్నమాట. దేవుడైన ప్రభువే మన మీద ప్రకాశిస్తాడు, మనకు దేవుడైన ప్రభువే మన మీద ప్రకాశిస్తాడనమాట. అప్పుడు మనము యేసయ్యతో పాటు యుగ యుగములు కూడా రాజ్యము చేస్తాము అని ఈ వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ భూమి మీద ఉండగానే మనల్ని మనం సరిచేసుకోవాలి. దేవుని ఎదుటికొచ్చి మన తప్పులు ఏమున్నా ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి, ఆయన రక్తంలో కడగబడాలి. Praise the Lord. లేదు నేను ఇలాగే ఉంటాను, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, ఏముందిలే అని లెక్క చేయకుండా పక్కన పెట్టారంటే మాత్రము ఈ భాగ్యము ఉండదు, నరకమే గతి అయిపోతుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు చెప్తున్నారు ఏమంటే, నీ జీవితంలో ఇక రాత్రి ఎప్పటికీ ఉండకూడదంటే, దీపకాంతితో కానీ సూర్యకాంతితో కానీ నీకు పని లేకుండా ఉండాలి అంటే, దేవుడైన ప్రభువే నీ మీద ప్రకాశించాలి అంటే, యుగ యుగములు కూడా దేవునితో పాటు నువ్వు రాజ్యం చేయాలంటే ఈ లోకంలో ఉండగానే నిన్ను నువ్వు సరి చేసుకో, దేవుని యొద్దకు రా, ఆయన రక్తంలో కడగబడు, ఆయన కొరకు ఒక గొప్ప సాక్షిగా జీవించు, ఆయన చిత్తాన్ని చేయి అని ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధంగా జీవించు, సమయం లేదు ఇంకా, నువ్వు నా దగ్గరకు వచ్చే లోప నిన్ను నువ్వు పూర్తిగా సరి చేసుకో, మార్చుకో, నా రక్తంలో కడగబడు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతోను మాతోను మాట్లాడినందుకు స్తోత్రములు. అవును తండ్రి, మీరు ఈ వాక్యము ద్వారా పరలోకముకు మేము చేరిన తర్వాత ఎలా ఉంటుందని మాట్లాడుతున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మా కొరకు నూతన యెరూషలేమును అనగా పరలోకమును సిద్ధపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ భూమి మీద ఉండగానే దేవా, మేమందరం కూడా మా ప్రతి తప్పును పాపమును మీ ఎదుట వచ్చి ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి మీ రక్తంలో పూర్తి కడగబడుటకు సహాయం చేయండి. ఒకవేళ ఈ మాటలు విన్నా కూడా లెక్క చేయకుండా పట్టించుకోకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే వారిలో కూడా మీరు ఆలోచన పుట్టించండి. వారిలో కూడా మీరు మారు మనసు రక్షణ కలుగజేయండి. వారు కూడా మీ ఎదుటకు వచ్చి వారి తప్పులు పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి మీ రక్తంలో కడగబడాలి. దేవా, మీరు మా కొరకు సృష్టించిన నూతన యెరూషలేము అనగా పరలోకమునకు వారందరూ కూడా చేరాలి స్వామి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నాయనా ప్రభా, మీరే నాయన ప్రభా మా మీద ప్రకాశించాలి. మీతో పాటు మేము యుగ యుగములు రాజ్యం చేయువారుగా మమ్మల్ని పరిశుద్ధపరిచి మీ కొరకు వాడుకొని బలపరచమని, కృప చూపమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.